Good morning all of you. ఈ క్లాసులో మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించి 1857 సిపాయిల తిరుగుబాటు మీద క్వశ్చన్ అండ్ ఆన్సర్ చూద్దాం. ఇవన్నీ కూడా గ్రూప్ 2 కోసం నేను ఓన్గా తయారు చేసుకున్న బిట్స్ కాబట్టి ఎగ్జామ్లో వాడు ఎటువంటి క్వశ్చన్ అడిగినా ఈజీగా అటెంప్ట్ చేసే విధంగా క్వశ్చన్స్ అనేవి నేను మీకు అందిస్తున్నాను. మరొక చిన్న విషయం అండి, చాలామంది కామెంట్ చేస్తున్నారు వీడియో అనేది క్లారిటీ లేదు సార్ అని. దయచేసి మీరు ఒకసారి సెట్టింగ్స్లోకి వెళ్ళి క్వాలిటీని 720లో పెట్టుకోండి, క్లారిటీగా కనిపిస్తుంది. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, భారతదేశంలో మొదటిసారి సిపాయిల తిరుగుబాటు ఎప్పుడు, ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఆప్షన్ 1 1806 తమిళనాడులోని వేలూరులో జరిగింది. రెండో ప్రశ్న, 1857 సిపాయిల తిరుగుబాటు ప్రదేశం మరియు నాయకుడిని గుర్తించండి. మ్యాచ్ the following ఇచ్చాను, బట్ కింద నేను ఆన్సర్స్ ఇవ్వలేదు, డైరెక్ట్గా మనం జతపరుస్తాం. ఫస్ట్ ఆప్షన్ చూడండి, కాన్పూర్. కాన్పూర్లో తిరుగుబాటు నాయకుడు ఎవరంటే నానా సాహెబ్ మరియు రావు సాహెబ్. సెకండ్ ఆప్షన్ చూడండి, లక్నో. లక్నోలో తిరుగుబాటు నాయకులు ఎవరంటే బేగం హజరత్ మహల్. థర్డ్ ఆప్షన్ చూడండి, ఝాన్సీ. ఝాన్సీలో తిరుగుబాటు నాయకులు ఎవరంటే ఝాన్సీ లక్ష్మీబాయి మరియు తాంతియా తోపే. ఫోర్త్ ఆప్షన్ చూడండి, బీహార్. బీహార్లో తిరుగుబాటు నాయకులు ఎవరంటే కున్వర్ సింగ్. మూడవ ప్రశ్న, భారతదేశపు జోన్ ఆఫ్ ఆర్క్ అని బ్రిటిష్ వారిచే పిలువబడిన భారతీయ వనిత ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 2 ఝాన్సీ లక్ష్మీబాయి. నాలుగవ ప్రశ్న, రాజ్య సంక్రమణ విధానం ఎవరు ప్రవేశపెట్టారు? Answer option 1 Lord Dalhousie. ఐదవ ప్రశ్న, 1857 సిపాయిల తిరుగుబాటును ప్రథమ జాతీయ స్వాతంత్ర సంగ్రామం అని అన్నది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 3 విడి సావర్కర్ మరియు కారల్ మార్క్స్. ఆరో ప్రశ్న, 1857 సిపాయిల తిరుగుబాటు ఫలితాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 1 భారతదేశంలో కంపెనీ పాలన పూర్తిగా రద్దయింది. ఏడవ ప్రశ్న, 1857 సిపాయిల తిరుగుబాటుకు మద్దతుగా అవంతిబాయి లోడి ఎక్కడ నుండి తిరుగుబాటు చేసింది? ఆన్సర్ ఆప్షన్ 2 రాయ్గర్. ఎనిమిదవ ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరైన జతలు ఎన్ని? ఫస్ట్ ఆప్షన్ చూడండి, ఝాన్సీ లక్ష్మీబాయి అసలు పేరు Manikarnika, correct answer. Second option చూడండి, నానా సాహెబ్ అసలు పేరు గోవింద దొండు పండిత్, కరెక్ట్ ఆన్సర్.
థర్డ్ ఆప్షన్ చూడండి, తాంతియా తోపే అసలు పేరు Ramachandra Panduranga, correct option. Fourth option చూడండి, స్వామి దయానంద సరస్వతి అసలు పేరు మూలశంకరుడు, కరెక్ట్ ఆన్సర్. అంటే 4 జతలు సరైనవి. ఆన్సర్ ఆప్షన్ 4. తొమ్మిదవ ప్రశ్న, 1857 సిపాయిల తిరుగుబాటుకు ప్రధాన కారకుడైన మంగల్ పాండేను ఎప్పుడు ఉరితీశారు? ఆన్సర్ ఆప్షన్ 2, 1857 ఏప్రిల్ 8వ తేదీ. 10వ ప్రశ్న, ప్రథమ భారత స్వాతంత్ర సమరం అని దేనిని పేర్కొంటారు? ఆన్సర్ ఆప్షన్ 1, 1857 సిపాయిల తిరుగుబాటును. 11వ ప్రశ్న, 1857 సిపాయిల తిరుగుబాటు సమయంలో బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరు? Answer option 1, Lord Canning. 12వ ప్రశ్న, 1857 సిపాయిల తిరుగుబాటుకు గల కారణాలు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 5, పైవన్నీ. 13వ ప్రశ్న, సైన్య సహకార పద్ధతిని ఎవరు ప్రవేశపెట్టారు? Answer option 1, Lord Wellesley. 14వ ప్రశ్న, లార్డ్ వెల్లస్లీ రూపొందించిన సైన్య సహకార పద్ధతిపై మొట్టమొదటిసారి సంతకం చేసిన రాజు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 1, హైదరాబాద్ పాలకుడు నిజాం అలీ ఖాన్ 1798లో సంతకం చేశాడు. 15వ ప్రశ్న, భారతదేశపు చివరి గవర్నర్ జనరల్ మరియు మొదటి వైస్రాయ్ ఎవరు? Answer option 3, Lord Canning. 16వ ప్రశ్న, 1857 సిపాయిల తిరుగుబాటు సమయంలో మొఘల్ చక్రవర్తిగా ఎవరు ఉన్నారు? Answer option 1, Bahadur Shah 2. 17వ ప్రశ్న, 1857 సిపాయిల తిరుగుబాటు సమయంలో ఝాన్సీ లక్ష్మీబాయి తిరుగుబాటును అణచివేసిన బ్రిటిష్ సేనాధిపతి ఎవరు? Answer option 2, Sir Hugh Rose. 18వ ప్రశ్న, 1857 సిపాయిల తిరుగుబాటును నాగరిక అనాగరిక తెగల మధ్య జరిగిన సంఘర్షణ అని ఎవరు అన్నారు? Answer option 3, TR Holmes. 19వ ప్రశ్న, బీహార్ సింహం మరియు బీహార్ కేసరిగా పిలువబడ్డ ప్రముఖుడు ఎవరు? Answer option 1, Kunwar Singh. 20వ ప్రశ్న, వితంతు పునర్వివాహ చట్టం ఎప్పుడు చేశారు? ఆన్సర్ ఆప్షన్ 3, 1856. 21వ ప్రశ్న, డల్హౌసీ ప్రవేశపెట్టిన రాజ్య సంక్రమణ విధానం ద్వారా విలీనం చేసుకున్న మొదటి రాజ్యం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3, సతారా. 22వ ప్రశ్న, సిపాయిల తిరుగుబాటు ఎప్పుడు ఎక్కడ ప్రారంభమైంది? ఆన్సర్ ఆప్షన్ 1, 1857 మే 10వ తేదీ మీరట్లో ప్రారంభమైంది. 23వ ప్రశ్న, అలహాబాద్ రాయల్ దర్బార్ ఎప్పుడు నిర్వహించారు? ఆన్సర్ ఆప్షన్ 1, 1858 నవంబర్ 1వ తేదీ.
24వ ప్రశ్న, 1857 సిపాయిల తిరుగుబాటు ఫలితంగా 1858 చట్ట ప్రకారం భారత మొదటి వైస్రాయ్గా ఎవరు నియమించబడ్డారు? Answer option 2 Lord Canning. 25వ ప్రశ్న, ఝాన్సీ లక్ష్మీబాయి ఎప్పుడు మరణించింది? ఆన్సర్ ఆప్షన్ 1 1858 జూన్లో. 26వ ప్రశ్న, జూన్ హత్యాకాండగా పిలువబడే జోకన్బాగ్ హత్యాకాండకు ప్రధాన కారకులు ఎవరు? Answer option 3 Jhansi Lakshmibai. 27వ ప్రశ్న, 1857 సిపాయిల తిరుగుబాటు సమయంలో గొప్ప గెరిల్లా యుద్ధ వీరుడుగా ఎవరు పిలువబడ్డారు? Answer option 2 Tantia Tope. 28వ ప్రశ్న, ఢిల్లీలో సిపాయిల తిరుగుబాటును అణిచివేసిన బ్రిటిష్ సేనాని ఎవరు? Answer option 1 Nicholson Hudson. 29వ ప్రశ్న, నానాసాహెబ్ చివరి పేష్వా అయిన ఎవరి దత్తపుత్రుడు? Answer option 2 Bajirao 2. 30వ ప్రశ్న, బీహార్లో సిపాయిల తిరుగుబాటుకు నాయకుడు ఎవరు? Answer option 3 Kunwar Singh. Kunwar Singh బిరుదులు ఆల్రెడీ ఇంతవరకే చెప్పాను. బీహార్ సింహం అంటారు, బీహార్ కేసరి అంటాం. నా వీడియోస్ అన్నీ ఇదే విధంగా ప్రతి టాపిక్ మీద ఉంటాయి, ప్రతి చాప్టర్ మీద ఉంటాయి. At the same time previous ఇయర్స్లో అడిగిన ప్రతి క్వశ్చన్ నేను మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.